చాలా రోజుల నుంచి తెలుగు ఇండస్ట్రీలో megastar chiranjeevi గారి గురించి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఆయనకి padma vibhushan అవార్డును ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారికి padma vibhushan ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. నిజానికి 2006వ సంవత్సరంలోనే megastar chiranjeevi గారి బ్లడ్ బ్యాంక్ ద్వారా చేసిన సేవలకు గాను, అదేవిధంగా తెలుగు సినీ పరిశ్రమగా ఆయన అందించిన సేవలకు గాను ఆయనకు padma vibhushan award ప్రకటించి అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక కరోనా సమయంలో కరోనా క్రైసిస్ చారిటీ అనే సంస్థను ఏర్పాటు చేసి సినీ కార్మికులకు, జర్నలిస్టులను, అనేక మంది సాధారణ ప్రజలను కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా megastar chiranjeevi గారు ఆదుకున్నారు. ముఖ్యంగా ఆక్సిజన్ బ్యాంక్ సైతం ఏర్పాటు చేసి దాంతో సేవలు అందించడం మాత్రమే కాకుండా తన అభిమానులు కరోనా సేవల్లో భాగం కావాలని కోరారు. ఈ నేపథ్యంలో megastar chiranjeevi గారి సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆయనకు padma vibhushan award ప్రకటించింది. ఇక ఈ అవార్డు ప్రకటించిన వెంటనే megastar chiranjeevi గారు ఒక వీడియో రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారిని అభినందించడానికి ఇప్పటికీ ప్రముఖులు ఆయన ఇంటికి చేరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణ మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యే KTR గారు megastar chiranjeevi గారి ఇంటికి తాజాగా చేరుకున్నారట. ప్రస్తుతం ఇద్దరు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.